Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, దీంట్లో కనిపించే బ్యాచ్ వచ్చేసి మన సబ్స్క్రైబర్లకు కొన్నామండి. సో లైవ్ వెయిట్ బాగానే ఉన్నాయి, బండికి ఎత్తేసాం. ఎందుకంటే వాళ్ళు త్వరగా ఉన్నారు అమ్మేవాళ్ళు, సో దానివల్ల ఎత్తేసాం. సో పద్నాలుగు పదిహేను కేజీలు అనేది ఉంటుందండి పిల్ల వచ్చేటప్పటికి ఇది. సో ఆ నల్ల పిల్లలు చూస్తున్నారు మీరు, ఇక్కడ నిలబడుకుని ఉండే పిల్ల దూరం నుంచి చూపిస్తాను. సో ఆ నల్ల పిల్ల కానివ్వండి, ఇటు పక్క నిలబడుకుని ఉండే పిల్ల కానివ్వండి, ఏదైనా కానీ మనకు పదమూడు పద్నాలుగు కేజీలు అనేటివి ఈజీగా ఉంటాయి. ఒకటి రెండు పదిహేను కేజీలు దాకా ఉన్నాయి. పదమూడు నుంచి పది పద్నాలుగు పదిహేను కేజీల లోపల ఉంటాయండి. పదమూడు నుంచి పదిహేను కేజీల రేంజ్లో ఈ పొట్టేళ్ళు ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ముప్పై ఐదు పిల్లలు అనేటివి కొన్నాం బ్రదర్ని. సో వాళ్ళు చెప్పడమే బేరం ఈరోజు మార్కెట్లో పన్నెండున్నర అన్నారు. మేము నిలబడ్డమే ఒకే మాట మీద ఒకే దగ్గర నిలబడిపోయినాం అనమాట. సో ఎంత కొన్నాం అనేది బ్రదర్ చేత మాట్లాడిద్దాం ఒకసారి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది, ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా డీటెయిల్స్ చెప్తాను. Thirteen to fifteen K Gs live weight అనేది ఉంటాయి పిల్లలు. ఎంత ధర పడింది అనేది చెప్తాను బ్రదర్ తోటి. ఏం పేరు అన్నారన్నా?
ప్రసాద్.
ప్రసాద్ అన్న. అన్న విజయ్ గారు. ఎక్కడి నుంచి అన్నా మనం?
తుని తుని నుంచి వచ్చాము.
తుని, అన్నవరం తుని నుంచి. సో ఎన్ని పిల్లలు కొన్నామన్నా ఈరోజు మనం వచ్చేసి?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు పిల్లలు కొని ఉన్నాం. సో మన లైవ్ వెయిట్ ఏమైనా ఐడియా ఉందన్నా? అంటే ఇంత ఉంటుంది పిల్ల అనేది ఐడియా లేదు. సో థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉంటాయండి పిల్లలు వచ్చేటప్పటికి. ముప్పై ఐదు పిల్లలు. ఎంత పడిందన్న ప్రైస్ ఇది?
పదకొండు వేల రెండు వందలు కొన్నాం.
పదకొండు వేల రెండు వందలు ధర మనం కొని ఉండేది. సో ఎర్లీ మార్నింగ్ వచ్చారా మీరు మార్కెట్లోకి ఈరోజు? మీరు ఏమైనా అడిగి చూసారా మార్కెట్ ఎలా ఉంది ఏందనేది?
చూసాం.
ఎంత దాకా చెప్తున్నారన్నా?
పద్నాలుగు వేలు ప పదమూడు వేలు అలాగా పిల్లల్ని బట్టి.
సో పద్నాలుగు పదిహేను వేలు చెప్పిన రేంజ్. సో మళ్ళీ మనం వచ్చేటప్పటికి ఆరున్నర అయిపోయింది టైం. వచ్చి మళ్ళీ ఒక బ్యాచ్ వెతికి బ్రదర్ని మాట్లాడిచ్చాం. సో చూడొచ్చు మీరు, ఇది ఈజీగా మనకు ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉంటుంది. అలాంటి పిల్లలు ఉన్నాయి. పన్నెండున్నర వెయ్యి అని చెప్పడంతో పదకొండు వేల మీద నిలబడిపోయినాం నికరంగా. పదకొండు వేల రెండు వందలకి అనేది ఫైనల్ అయింది బ్యాచ్. సో ట్రాన్స్పోర్ట్ తుని అయినా పక్కన ఎక్కడైనా?
తుని
తుని ఎన్ని కిలోమీటర్లు వస్తుందా చెక్ చేస్తారా?
ఐ అంటే ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు వస్తుంది.
సో ఈజీగా ఆరు వందలు అనేది అయిపోయింది.
ఆరు వందలు
సో ఎంత పడింది అన్న ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు?
ఇరవై నాలుగు వేలు పడుతుంది.
ఇరవై నాలుగు వేలు అనేది. ఓకేనా. సో బండి నెంబరు అన్నతోటి కూడా ఒకసారి మాట్లాడిస్తామండి. సో బ్రదర్ వచ్చేసి మాధవ్ అండి. సో లాస్ట్ వీక్ కలకత్తాకు వెళ్ళింది బండి ఇది. సో ఈరోజు తునికి అనేది వెళ్తా ఉంది. ఎన్ని కిలోమీటర్లు వచ్చిందో అడిగి తెలుసుకుందాం. అన్న లొకేషన్ ఏం చెప్పారన్న?
తుని అన్న.
తుని టౌనే, తుని టౌన్కే వెళ్తా ఉంది. మనకు ఎన్ని కిలోమీటర్ల దాకా వచ్చిందో దగ్గర దగ్గర ఇది ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు అనేది. సో బ్రదర్ ఫస్ట్ మీ ఊరి కాడి నుంచి GUDUR sheep market అనేసి సెర్చ్ చేయండి. అది ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూసుకున్న తర్వాత ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి బ్రదర్కి, దాని బాడుగ గురించి చెప్తారు. సో ఇప్పుడు ఎంతకు ఫైనల్ అయిందన్న బాడుగ వచ్చేసి ఇరవై నాలుగు వేలు. సో వితౌట్ పీసీ టోల్గేట్లు. ఓకే అన్న. లాస్ట్ వీక్ కనబడలేదా? ఈ వారం కనిపించేస్తా, స్టార్టింగ్లోనే వచ్చేస్తుంది ఈసారి. సో అన్న పొట్టేళ్ళు ఇందాక తీసుకున్నాం మనం, అది ఆ బ్యాచ్ కాదు ఇది, ఇది వేరే బ్యాచ్. పదహారున్నర వెయ్యి, పదహారు అని ఎంత? పదహారు వేల ఐదు వందలు. సో లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఉంటుంది పద్దెనిమిది ఇరవై కేజీలు అనేటివి నికరంగా ఉంటాయి. పదహారున్నర వెయ్యి అనేది బేరమే చెప్పినారు, బేరం చేస్తే ఇంకా తగ్గుతుంది. ఈరోజు మార్కెట్లో తొమ్మిదికి పైన అయిపోయింది టైం, ఇంకా ఏం బేరం లేదు, తొమ్మిదికి పైన అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇదంతా అట్టే నిలబడుకొని ఉన్నాయి. సో వరంగల్ నుంచి ఒక బ్రదర్ ఇందాక మనతో కలిసి తిరిగారు కదా, ఆయన నెంబర్ తీసుకోవడం మర్చిపోయిన, ఆయన ఫామ్ ఉందంట, వెళ్దాం అనుకునేటప్పటికి ఒకసారి ఆయన ఎత్తుక్కునేసి ఎక్కడ కనిపించకపోతే గొర్రెలు వీడియో కాడికి వెళ్ళిపోదాం. ఓకే అన్నా. ఏం బేరాలు లేవు ఈరోజు. ఏం అమ్ముడు పోలేదా? పదమూడున్నర వెయ్యి చౌక చౌక బేరం అనేది అందుకే ఈరోజు పదమూడున్నర వెయ్యి అంటే పద్దెనిమిది కేజీలు దాకా ఉంటాయి పిల్ల యావరేజ్ మీద. మంచి బేరం, ఇంకొక రూపాయి అటు ఇటు అయినా కానీ మంచి బేరానికే వస్తుంది. ఇందాక చెప్పాను కదా. సో మొత్తం కట్టలు కాకుండా ఇలా తీసుకుంటే ఈరోజు చాలా బాగుంది మార్కెట్. ఏం బేరాలు లేవు, లేవా? సరే అన్న. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్ నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్ మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ మూడు నాలుగు గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టేలు పిల్లలు వచ్చున్నాయి, వాటి బరువు ఎంత, వాటి ధర ఎంత, ఎలా అమ్ముడుపోతున్నాయి అడిగి తెలుసుకుందాం. सो फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं ये आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है अपन। हर जुम्मे का दिन ये मार्केट लगता है, सुबह ही चार बार बजे से मार्केट शुरू हो जाता है। तो आज देखते हैं आज मार्केट पे क्या बच्चा है, कैसा दाम है, बताने की कोशिश करेंगे। సో ఫ్రెండ్స్ మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు రెండు పొట్టేళ్ల గురించి చెప్తామండి. ధర వచ్చేసి రెండు పొట్టేళ్ళు చెప్తాం. బరువు గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక్క పొట్టేళ్ళ గురించే బరువు మాట్లాడతాం. जब भी अपन दाम बताते हैं, जोड़े का दाम बताते हैं भाई, वजन बताते हैं, एक ही बकरे का दाम बताते हैं, एक ही बकरे का वजन बताते हैं। तो देखते हैं आज मार्केट में। हाँ ना बागुनारा मार्केट में क्या जानवर आ गए, कैसा दाम है, बताने की कोशिश करेंगे। ఈరోజు పిల్లలు అయితే తక్కువగానే వచ్చినాయండి. ఆ వచ్చిన తక్కువ పిల్లలు కూడా కొనడానికి మనుషులు లేరు ఇక్కడ ఈరోజు. ఈరోజు కూడా మార్కెట్ డల్గానే ఉంటుంది. మనం ఒక బ్యాచ్ కొని ఉన్నాం, చూసారు మీరు. ఉండేవి కూడా చాలా తక్కువగానే ధరలో ఉన్నాయి.
రీజన్ ఏంటంటే ఎందుకు జీవాలు మార్కెట్కి రావడం తక్కువ వచ్చాయి, తర్వాత ఇక్కడ అడిగే వాళ్ళు ధరలు కూడా ఎందుకు తక్కువ అడుగుతున్నారంటే, ఈ బ్లూ టంగ్ నీలి నాలుక అనేది ఏదైతే ఉందో అది ఆంధ్ర తెలంగాణ రెండు దగ్గరలా వ్యాపించిందన్నమాట. సో దానివల్ల సంతకు రావాలన్నోళ్ళు భయపడినారు, అంటే పిల్లలు తీసుకుని రావాలనుకునే వాళ్ళు, కొనాలనుకునే వాళ్ళు కూడా అలాగే భయపడుతున్నారు. సో కొద్దిగా చూసి జాగ్రత్తగా సెలెక్షన్ చేసి తీసుకోవాలా. పిల్లలు అయితే లేదు ఈరోజు మార్కెట్లో, ఉన్నదానికి కూడా ధర అనేది లేదు. ఉన్న హోటళ్ళకి
మీ వల్లే రావాలి. పల్లెటూళ్ళు ఈ కూడా ఎగదెగేస్తారా మీరు?
<laughs>
ఈడియో తీసి ప్రతిదీ చెప్పేది అంటుంటే
చెప్పాలి కదన్నా. సో ఫస్ట్ ఈ బ్యాచ్ గురించే స్టార్ట్ చేద్దాం మనం. సో దీంట్లో వచ్చేసి మనకు ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ పిల్లలు అనేటివి మంచి పిల్లలే కనిపిస్తున్నాయి. ఏం బేరం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయండి. సో రెండు కట్టలే పెద్ద కట్టలు వచ్చినాయి, మిగతా అన్ని చిన్న చిన్న కట్టలే వచ్చినాయి. पंद्रह पंद्रह केजी का एवरेज लाइव वेट रहता भैया. क्या दाम पे पूछ के बताने की कोशिश करेंगे. ఏం చెప్పినారు బాబాయ్ బ్యాచ్ జత? పన్నెండు. సో ట్వెల్వ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. అదైతే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయితే కాదు. సో ట్వెల్వ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ అనేది చెప్తున్నారు పన్నెండు వేల బేరం మీద. సో చూద్దాం మనం వెనకాల వెళ్ళేసి ఇంకా చాలానే ఉన్నాయి. సో ఈ బ్యాచ్ కూడా మనకు యావరేజ్ మీద ఒక పదిహేను కేజీల లోపల ఉంటుంది, పదిహేను కేజీల పైన అనేది ఉండదు, పదిహేను కేజీల లోపల ఉంటుంది బ్యాచ్. ఎలా చెప్పినారో అడిగి తెలుసుకుందాం మనం. ఏం చెప్పినారు నా ఇది బేరమా?
వాళ్ళు
పన్నెండున్నర, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, పన్నెండు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది నేను ఇందాక అడిగాను, పదకొండు వేలకు అడిగాను ఇది నేను. సో ఇది పదకొండు వేలకు అడిగాను నేను, ఇది ఇచ్చేస్తానన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందో విందాం. సో పదకొండు వేలకు అనేది అయిపోయిందండి ఇది బ్యాచ్. ఈ బ్యాచ్ అమ్ముడిపోయింది, అవతల బ్యాచ్ అమ్ముడిపోయింది. సో ఈ మొత్తం ఒకరే కట్ట కట్ట కింద కొన్నట్టున్నారు, అంటే మూడు కట్టలు విడివిడిగా ఉన్నాయి, ఇవి విడివిడిగా ఉండేది కొన్నట్టున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇది ఒకటి, అదొకటి, రెండు. ఆ పక్కన ఉండేది పదకొండు వేలకు అమ్ముడిపోయింది. ఇది కూడా మనకు ఫార్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉండొచ్చు ఈ పిల్లలు కూడా. ఇచ్చేసారు నా ఇది ఎంతకైనా ఆ బ్యాచ్నా? అది కూడా పదకొండు వేల మీద అయిందా? సో పద్నాలుగు కేజీల రేంజ్ అనేది ఉంటుందండి. ఇవి ఉంటాయి ఒక పదిహేను పదహారు ఉంటాయి ఆ రెండు. మిగతా ఎన్ఎస్ఎస్ మనకు యావరేజ్ మీద ఒక పద్నాలుగు కేజీలు పదమూడు కేజీలు అనేది ఉంటాయి. పదకొండు వేల మీద ఇది ఫైనల్గా ఇచ్చేసారంట, లెవెన్ థౌజండ్. మీరేనా మీరేనా కొనిందే అంటున్నా. సో ఈ బ్యాచ్ కూడా సేమ్ ఆల్మోస్ట్ అలాగే ఉంది. థర్టీన్ ఫార్టీన్ కేజీస్ అనేవి ఉంటాయి. పదకొండు వేల మీద బ్యాచ్ కొని ఉన్నారు జత వచ్చేసి లెవెన్ థౌజండ్నా పదకొండు వేల. సో పదకొండు వేల మీద ఈ బ్యాచ్ అనేది కొని కొనడం జరిగిందండి. ఇక్కడ కొన్ని రంగులు వేసేస్తున్నారు, ఈ వీటిని అడిగేద్దాం, ఎందుకంటే బండికి ఎత్తేస్తారు. సో కొన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అడిగి తెలుసుకుందాం ఒకసారి. లైవ్ వెయిట్ ఇవి ట్వంటీ దాకా ఉంటాయి. మీరు కొన్నారు కదా కాదా? సో లైవ్ వెయిట్ వచ్చేసి ట్వంటీ కేజీస్ దాకా ఈజీగా ఉంటాయి ఇవి. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎంత కొన్నారనేది. మీరు కొన్నారన్నా?
ఓ రంగులు వేసేస్తుంటే పాత రంగులేనా? ఏం చెప్పినారనా?
ఎంత చెప్పినా ఒకటి, మీ బాధ మీది, మా బాధ మాది.
ఉంది ఈరోజు మార్కెట్ ఎలా ఉందనేసి తెలుసుకుందాం అనేసి కదా.
అమ్ముకున్నాడు వాడు సంతోషంగా ఉన్నాడు. నన్ను పెట్టినా.
అమ్ముడుపోలేదు ఏమన్నా? సో బ్రదర్ కూడా సంతలో తిరుగుతూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు, ఇంకా ఏం దొరకలేదా చూస్తూ ఉన్నారు.
पुराना दाना भी पुराना दाना भी
సో ఈ తాడుని అడుగుదాం. రేటా చల్తే रहते. సో బ్రదర్ వరంగల్ से भाई,
हाँ भैया, मैं वरंगल से आया।
क्या नाम बताए जनाब?
मेरा नाम सलाहुद्दीन है।
सलाउद्दीन, वरंगल से आ गए। अभी तक कुछ भी खरीदा नहीं।
मैं अभी देख रहा हूँ, अभी ख़रीदने की एक लोड लेना बोल के आया।
<laughs> సో ఇంకా చూస్తా ఉన్నారు, ఇంకా మార్కెట్ ఏం పెద్దగా సెట్ కాలేదంటున్నారు.
आ, अभी मेरा ऑलरेडी तीन साल से फार्म है मेरे पास।
माशाल्लाह।
तीन साल से बकरीद टू बकरीद और फंक्शनों को और जो है तो मैडम जो है उसको भी देता हूँ।
सो जातरे को बात रहते इंशाल्लाह।
हाँ,
नंबर ले ले तो वरंगल में आने का है,
सिंधनूर सिंधनूर का बहुत माल आता मेरे पास, सिंधनूर का ज़्यादा आता।
सिंधनूर का ज़्यादा आता। अच्छा
गूडूर का भी देखेंगे बोल के, गूडूर का भी माल उठाएंगे बोल के आया इधर। हाँ, एक डेढ़ दो सौ बकरा, डेढ़ दो सौ बकरा लेंगे बोल के आया।
इंशाल्लाह जरूर नंबर लेके रखता हूँ, नंबर लेके मैं आता हूँ इंशाल्लाह वरंगल में। आज नहीं है बकरा,
अभी हालात थोड़ा ज़्यादा माल नहीं आया, माल थोड़ा कम आया, तो देखेंगे उसके बाद में बोल के।
नहीं आया। हाँ इंशाल्लाह मिल जाता, थोड़ा टाइम वेट करे तो मिल जाता।
हाँ, नेक्स्ट वीक फिर देखेंगे बोल।
देखता हूँ एक सेकंड, ये बात कर लेके आ जाता हूँ। <clears throat> So ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి మనకు ఫిఫ్టీన్ కేజీస్ రేంజ్ అనేది ఉండొచ్చండి.
देखूंगे बैच।
దేఖో ఫిఫ్టీన్ కేజీస్ కా రేంజ్ అనేది ఉంది. ఇది ఏం చెప్పినారు నా బేరమా? అడగొచ్చు. సో చూసారు కదా, ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉంది. పిల్ల బాగానే కనిపిస్తూ ఉంది. అడుగుతున్నారు బ్రదర్, పదిహేను వేల ఐదు వందలుగా బేరం చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. అన్నగారు మరీ పదివేలకు పదకొండు వేలకు అడుగుతున్నారు అన్నమాట. సో ఆ రకంగా ఉంది బేరం, చూద్దాం ఒకసారి. ఆయన పదిహేను వేల ఐదు వందలు అంటే ఆయన పదివేలు పదకొండు వేలకు అడుగుతున్నారు అనమాట. అంత దూరం బేరం అయితే ఉండదు. సో పిల్ల అయితే బాగానే కనిపిస్తూ ఉంది ఇది. సో ఈ బ్యాచ్లో ఏదైతే కనిపిస్తున్నాయో అవే ఉన్నాయండి పొట్టేలు. ఈరోజు పెద్దగా రాలేదు, సో అక్కడక్కడ అక్కడక్కడ వచ్చున్నాయన్నమాట. సో పెద్దగా రాలేదు, వచ్చినవి కూడా చాలా వరకు ఆగిపోయినాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఈ ఐదుకి బేరం చెప్పలేం, ఈ పదికి బేరం చెప్పలేం. ఇలాగ ఏదైనా పెద్ద కట్టలు ఉంటే మనం బేరం ఆడడానికి కూడా బాగుంటుంది, చెప్పడానికి కూడా బాగుంటుంది. సో ఈ పిల్లలు చాలా బాగానే ఉన్నాయి, ఫిఫ్టీన్ కేజీస్ పైన అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. ఏం బేరం చెప్పున్నారో వినుకుందాం ఒకసారి. పిల్ల అయితే బాగానే ఉంది ఇది. ఏం చెప్పినారనా? సో ఇది బెస్ట్ బ్యాచ్, బెస్ట్ పిల్ల, బెస్ట్ ప్రైస్ కూడా చెప్పుకోవచ్చు, బెస్ట్ ప్రైస్ కూడా చెప్పుకోవచ్చు మనకు. పిల్ల అయితే బాగానే కనిపిస్తూ ఉంది. బేరం కూడా విన్నారు కదా, పదమూడున్నర వెయ్యి అనేది బేరం. పర్వాలేదు, ఇది మంచిగానే వస్తుంది.
చాలా మంచి బేరం ఇది. సో ఈ పిల్ల కూడా పర్వాలేదు, కొద్దిగా లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఎయిటీన్ కేజీస్ అలా ఉంటాయండి. పెద్ద పిల్లలే ఎయిటీన్ అలా ఉంటుంది. పదిహేను వేల ఐదు వందలు అంటండి బ్యాచ్ వచ్చేటప్పటికి. చౌక అంటే చౌక. సో ఆ బ్యాచ్ కూడా మనకు బేరం చెప్పారు ఆయన. సో బ్యాచ్ మాత్రం పొట్టేళ్ళు పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి. అంటే కండా ఉంది, సైజు ఉందన్నమాట ఆ పిల్లలు, అక్కడ అక్కడ ఉండే పిల్లలు. ఆయన వరంగల్ ఆయన బేరం చేస్తున్నారు. సో ఈ పిల్లలు కూడా పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు అట్లా ఉంటాయి. పద్దెనిమిది కేజీల కంటే తక్కువ ఉండదు. పదిహేను వేల ఐదు వందలు బేరం చెప్పినారు. చౌక బేరం అనేసి చెప్పుకోవచ్చు. సో దాన్ని కూడా అడిగితే మంచి బేరానికి రావచ్చు. ఇది మామూలుగా నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు పెంచేవాళ్ళు ఆ పిల్ల కానీ ఈ పిల్ల కానీ ఈరోజు విన్న ధరలు అంతకుముందు ధరలతోటి పోల్చుకుంటే బేరం చేసి ఐదు వందలు తగ్గినా కానీ అప్పటికి ఇప్పటికి ధరలకి కనీసం ఒక రెండు వేలైనా తేడా ఉంది. అన్నా కొనడానికే ఎవరు లేరు ఈరోజు.
ఇందాక డబ్బు కట్టిస్తుంటివి.
అయిపోయినా ముప్పై ఐదు పిల్లలే కొన్నాం. కాదు కాదు, మా వేరే వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్కి. ఐదు పిల్లలు అంత దూరం లేదులే ఈరోజు, పెద్ద సైజు పిల్లలే ఇవి కూడా. సో ఆ ఒక్క బ్యాచ్ని అడిగేసి వీడియో ఎండ్ చేద్దాం, ఎందుకంటే లేదు వస్తువు లేదు ఇక్కడ, అడగడానికి లేదు. ఐదు పిల్లలు పది పిల్లలు అట్టా ఉన్నాయన్నమాట. సో బ్యాచ్ల వైజ్గా రాలేదు పిల్లలు, చాలా తక్కువ వచ్చున్నాయి. ఇది కూడా వాళ్ళు చెప్పే ఇంట్రెస్ట్లో లేదు. సో ఈరోజు జీవాలు తక్కువ వచ్చాయి. అంటే సపోజ్ ఆ ఐదు పిల్లలు, ఆ పది పిల్లలు, ఆ ఇరవై పిల్లలు అట్ట పట్టుకునే వాళ్ళకి మార్కెట్ బాగుంది. మొత్తం యాభై కట్ట నలభై కట్ట అలాంటివి అయితే ఏం లేదు ఈరోజు సంతలో. సంతలో రావడం పిల్లలు తక్కువ వచ్చినాయి, కొనేవాళ్ళు కూడా పెద్దగా కనిపించటం లేదు. ఇప్పుడు దాకా కట్టలు ఏం అమ్ముడు అమ్మకాలు జరగలేదు. ఎనిమిది అయిపోయింది టైము. తొమ్మిది గంటలకి తొమ్మిదిన్నరకి ఏదైనా జరిగే అవకాశం ఉందనేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఉండే వాటిల్లో అక్కడ పది అక్కడ ఇరవై అలా పట్టుకునే వాళ్ళు ఎక్కువ అవ్వచ్చు. ఇది ఇది ఒక్కటే ఇప్పుడు దాకా పెద్ద కట్ట, ఇది ఒకటి స్టార్టింగ్లో వీడియో పెట్టాను కదా, అదొకటి. అది మ్యాక్సిమంగా పదహారు వేలు ఆ రేంజ్లో వచ్చేస్తుంది. సో అంతకుమించి పెద్ద బ్యాచ్లు లేవండి ఈరోజు. పొట్టెల పిల్లల వరకు లేదు. గొర్రెలు చాలా బాగా వచ్చున్నాయి. వెళ్ళి అక్కడ మేము వీడియో తీసుకుందాం. మేకలు ఉన్నాయి, మేకలు తీసుకుందాం.